రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దేశంలోని ప్రభుత్వ, ప్రైవేట్ రంగ బ్యాంకుల కార్యకలాపాలకు తగిన నియమాలను రూపొందిస్తూ ఉంటుంది. బ్యాంకింగ్ రెగ్యులేషన్ యాక్ట్ మేరకు ఆ బ్యాంకులు నడుచుకోవాలి. ఒకవేళ రూల్స్ అతిక్రమిస్తే కఠినమైన చర్యలు తీసుకుంటుంది. భారీగా జరిమానా విధించడం లేదా బ్యాంకు లైసెన్సులను రద్దు చేయడం వంటి చర్యలకు కూడా RBI వెనకాడదు. ఈ మధ్యకాలంలో కొన్ని బ్యాంకులు నష్టపోవడం, దివాలా తీయడం వంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. రెండు వేల ఇరవై మూడులో నిబంధనలకు విరుద్ధంగా పనిచేసిన బ్యాంకులకు ఊహించని షాక్ ఇచ్చింది RBI. Reserve bank of India ఏకంగా పదిహేడు బ్యాంకుల లైసెన్సులను రద్దు చేసింది. రెండు వేల ఇరవై మూడులో RBI మొత్తం పదిహేడు బ్యాంకులపై కొరడా జలిపించింది. బ్యాంకింగ్ రెగ్యులేషన్ యాక్ట్ కింద రూల్స్ ఉల్లంఘించిన బ్యాంకుల లైసెన్సులను రద్దు చేసింది. ఇందులో Lucknow urban cooperative bank, Shankarrao Pujari Nutan Nagari Sahakari bank limited, Shri Sharada Mahila cooperative bank, Harihareshwar Sahakara bank మొదలైనవి ఉన్నాయి. బ్యాంకింగ్ రూల్స్ను అతిక్రమించడం, సరైన ఆదాయ మార్గాలు లేకపోవడం, మూలధనం లేకపోవడం వంటి కారణాలతో RBI ఈ నిర్ణయం తీసుకుంది. కాగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకుల లైసెన్స్ రద్దు చేయడంతో పాటు పలు ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకులకు భారీ జరిమానాలు కూడా విధించింది. మరి RBI గతేడాది పదిహేడు బ్యాంకుల లైసెన్స్ రద్దు చేయడంపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.